10 ఏళ్ళు చేసిండు. ఏదైనా ఊరికి సహాయం చేసినావా 10 ఏళ్ళల్లో? ఎవరికైనా సహాయం చేసినావా? పోయినసారి ఎలక్షన్ లో ఆయన పార్లమెంట్ మెంబర్ అయి పార్లమెంట్ లో కాలు పెట్టిండంటే మీ ఓట్లు మా బాన్సువాడ ఓటుతోనే ఎంపీ అయిండు. జుక్కల్ కాన్స్టిట్యున్సీ మా ఓటుతో ఎంపీ అయిండు. ఒక్క రూపాయి ఇయ్యలేదు పుణ్యాత్ముడు మాకు. పెద్ద పుణ్యాత్ముడు. ఆయన ఓట్లు కావాలి. ఆయన ఓట్లు మన కోసం కాదు, ఆయన వ్యాపారం కోసం, ఆయన కాంట్రాక్ట్ కోసం, డబ్బులు దాచుకోవడానికి కోసం, దొంగ లెక్కలు చూపిస్తాని కోసం ఆయనకు ఎంపీ కావాలి. ఇంకొక ఎంపీ ఉన్నాడు సురేష్ షెట్కార్, ఆయన కొత్తోడేం కాదు. ఈ భీమ్ పటేల్ కంటే ముందు ఆయన 5 ఏళ్ళు చేసిండు. మరి ఆయన ఏం ఉద్దారకం చేసిండు? ఆయన ఏం చేయలే. ఇద్దరు మన కళ్ళ ముంగట ఆయన 10 ఏళ్ళు ఆయన 5 ఏళ్ళు చేసినటువంటి మరి దాఖలాలు ఉన్నాయి. మరి ఏం చేయనటువంటి వ్యక్తికి మళ్ళీ కళ్ళు మూసుకుని ఓటేస్తామా? నేను చేస్తా, నేను బీసీ బిడ్డను, కేసీఆర్ గారు పంపిస్తే వచ్చినా మీ అందరి ఆశీర్వాదం కావాలి, నేను పోయిన ఎంపీల కంటే మంచిగా పనిచేస్తానని చెప్పేటువంటి అనిల్ కుమార్ని మనం ఆశీర్వదించాలి. కారు గుర్తు పైన ఓటేసి బ్రహ్మాండ మెజార్టీని గెలిపించాలి. ఇది మనం బాధ్యత. ఇక మోడీ గారు ఉన్నారు, బీజేపీ పెద్ద మనిషి నరేంద్ర మోడీ గారు. అందరు మంచి వినాలి. ఒక్క ముఖ్య విషయం, మన తెలంగాణ వచ్చి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి 10 ఏళ్ళయింది. నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ప్రధానమంత్రి అయి 10 ఏళ్ళయింది. మరి మేము 10 ఏళ్లలో ఇన్ని చేసినాం, అనేక చేసినాం. పోయి కాగితం నిండా ఉన్నాయి పనులన్నీ. కేసీఆర్ గారి నాయకత్వంలో ఇన్ని చేసినాం. ఏమేం చేసినాం? ఉదాహరణకు పెన్షన్లు ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, గొర్రెల పంపిణీ చేసినాం, చేపల పంపిణీ చేసినాం, నాయ బ్రాహ్మణులకు రజకులు కరెంట్ ఫ్రీ ఇచ్చినాం, డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాం, గర్భిణీ స్త్రీలకు బాలంతలకు అన్నం పెట్టినాం, కేసీఆర్ కిట్ ఇచ్చినాం, కంటి వెలుగు చేసినాం, ముస్లింలకు రంజాన్ తోఫా ఇచ్చినాం, క్రిస్టియన్లకు గిఫ్ట్ ప్యాక్ ఇచ్చినాం, బతుకమ్మ చీరలు ఇచ్చినాం, పాఠశాల మధ్యాహ్న భోజనం సన్న బియ్యంతో పెట్టించినాం, పేద పిల్లల కోసం రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినాం. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సదుపాయాలు కలిగించినాం, ఎకరానికి 10,000 రైతు బంధు ఇచ్చినాం, రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చినాం, 24 గంటల కరెంట్ ఇచ్చినాం, 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినాం, ధాన్యం కొనుగోలు చేసినాం, గిరిజనులకు పోడు పట్టాలు ఇచ్చినాం, మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చినాం, యంత్ర లక్ష ఇచ్చినాం, దళిత బంధు ఇచ్చినాం, బీసీ బంధు ఇచ్చినాం, మైనార్టీ బంధు ఇచ్చినాం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ చేసినాం. ఇదే మాట బీజేపీ చెప్పగలుగుతారా? ఏం చేసిండ్రు? రైతులకు ఏం చేసినావు?
గరీబోళ్ళకి ఏమిచ్చినావు బీజేపీ? ఈ నరేంద్ర మోడీ గారు మాట్లాడితే మనం బేహోష్ వచ్చి పడిపోవాలి. ఇగో చేతులు చెప్తే ఇట్లా, ए भाई हो बहनों, मैं बात कर रहा हूं, हिंदुस्तान में किसान भाइयों का आमदनी दुगनी बना देंगे, दुगनी అంటే రైతుల ఆదాయం రెట్టింపు చేస్తారట. చేసినావా రెట్టింపు ఈ మోదీ గారు? नौजवानों को 2 करोड़ नौकरी दिलाऊंगा, సంవత్సరం 2 కోట్లు నౌకరీ ఇస్తారట ఆయన. ఇచ్చిండా? ఇంకోటి చెప్పిండు, ఇంకోటి చెప్పిండు, డబ్బులున్న వారి దగ్గర తీసుకొని డబ్బు లేని వారికి పంచుతున్నాడు. పంచిండా? ఆయన వెంబడి ఇద్దరు ఉన్నారు, అదాని, అంబానీ, కోటీశ్వరుడు. వాళ్ళు బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నారు, 16 లక్షల కోట్లు తీసుకున్న లోను ఒకటే సంతకంతో 16 లక్షల రూపాయలు మాఫీ చేసిండు, 16 లక్షల కోట్లు మాఫీ చేసిండు. మా రైతులకు ఏమైనా 16 పైసలు మాఫీ చేసావా? చేయలే. ఇది బీజేపీ ప్రభుత్వం యొక్క పనితీరు. हमारे मुस्लिम भाइयों को मैं गुजारिश करता हूं, हम आपके साथ हैं, साथ रहेंगे, साथ करेंगे। మనమందరం అన్నదమ్ములం. మతంతో, కులం పేరుతో మనకు బీజేపీ అన్నం పెట్టదు. మనందరం కలిసి పనిచేసుకుందాం. ये बीजेपी वालों को काम धंधा नहीं है, कुछ ना कुछ झगड़ा पंचायत लगाना, वोट लेना। वो लप्पर में ले जाना अपन सब मिलके अनिल कुमार को कार गुर्तु को निशान देके जिताएंगे। ఇకపోతే చివరిగా రెండు మాటలు చెప్పి ముగిస్తాను నేను.